హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో ఆషాఢమాస ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ఆషాఢమాస ఉత్సవాలు ప్రారంభమైన సందర్భంగా మహిళలు వేలాది మంది రాష్ట్ర నలుమూలల నుంచి అమ్మవారికి ఆషాఢమాస పవిత్ర సారే చీరే సమర్పించటానికి తండోపతండాలుగా భక్తులు ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వస్తున్నారు. ఆషాఢమాసంలో విజయవాడ కనకదుర్గ అమ్మవారికి సారె సమర్పించడం అనేది ఒక సాంప్రదాయము. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల మధ్య కోలాట నృత్యాల నడుమ అమ్మవారి ప్రతిరూపాన్ని ఊరేగించుకుంటూ అమ్మవారి సారె ఊరేగింపుగా తీసుకువెళ్తారు. డప్పు వాయిద్యాల మధ్య అమ్మవారిని ఊరేగించుకుంటూ తీసుకువెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో కొంతమంది మహిళలకు అమ్మవారు ఒంటిపైకి వస్తారు, పూనకాలు వస్తాయి. అలా అమ్మవారిని ఊరేగించుకుంటూ మహిళలందరూ దేవాలయానికి చేరుకుంటారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై నెల రోజుల పాటు ఆషాఢ మాసోత్సవాలు ఎంతో ఘనంగా వైభవంగా జరుగుతాయి. దసరా భవానీ దీక్షల తర్వాత ఈ ఆషాఢ మాసోత్సవాలు మూడవ అతి పెద్ద వేడుకగా పరిగణించబడతాయి. ఈ ఆషాఢ సార సమర్పణ ద్వారా భక్తులు అమ్మవారి ఆశీస్సులు పొంది కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని నమ్ముతారు. విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మకు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ దేవస్థానం ఈవో శివనాయక్ దంపతులు ఆలయ సిబ్బందితో కలిసి అమ్మవారికి సారె సమర్పించారు. పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పళ్ళు, చలిమిడి, గోరింటాకుతో పాటు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆషాఢ మాసంలో అమ్మవారిని పుట్టింటికి ఆహ్వానిస్తూ సార సమర్పిస్తారు. ఈ మాసంలోనే అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు, వారాహి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని, లోక కళ్యాణం కోసం పీఠాధిపతులు అందరూ చాతుర్మాస దీక్ష ప్రారంభించే మాసము, వ్యాస పూర్ణిమ మొదలగు పండుగలున్నటువంటి మాసము. ఈ మాసంలో కనుక ఎటువంటి ఉపాసనలు చేసినా సకల సిద్ధి కలుగుతుందని, అందువల్ల భక్తులందరూ అమ్మవారిని దర్శనం చేసుకుని పవిత్రమైన సౌమంగళ ద్రవ్యాలు పసుపు, కుంకుమ, చీరే, గాజులు, పువ్వులు, పళ్ళు, గోరింటాకు, చలిమిడి, స్వీట్లు మొదలైన సౌమంగళ ద్రవ్యాలు సారెగా సమర్పించి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందుతారని పండితులు చెప్తున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారికి ఈ ఆషాఢమాసం నెల రోజుల్లో ఎప్పుడైనా సార సమర్పించవచ్చు. ఒక గ్రామానికి చెందిన మహిళలందరూ కలిసి సాంప్రదాయ దుస్తులలో అలంకరించుకునే ఆషాఢ మాసంలో దుర్గమ్మను సారతో సత్కరించే సాంప్రదాయాన్ని ఆచరిస్తారు. ఒక గ్రామంలోని ఒక కాలనీలోని మహిళలందరూ కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి ఇరవై మంది కానీ యాభై మంది కానీ అంతకన్నా ఎక్కువ మంది కానీ కలిసి ఇంటికి కొంత డబ్బులు వేసుకొని అందరూ కలిసి అమ్మవారికి సారె సమర్పిస్తారు. ఆషాఢ సారె ఇది వివాహిత మహిళలు అమ్మవారికి సమర్పించే ఒక పవిత్ర నైవేద్యం. ఈ సారెలో చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, గోరింటాకు, చలిమిడి, అరిసెలు, స్వీట్లు మొదలైనవి ఉంటాయి. ఈ సార సమర్పణ ద్వారా భక్తులు తమ కుటుంబ సౌఖ్యం, సమృద్ధి కోసం అమ్మవారిని అనుగ్రహించమని కోరుకుంటారు. అంతేకాక తమ రాష్ట్రం, దేశం సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటారు. ఈ సామూహిక సారె కార్యక్రమము గ్రామంలో సాంప్రదాయ సామాజిక సామరస్యాన్ని ప్రతిబింబిస్తుందని, ఇది యువతకు కూడా సాంస్కృతిక విలువలను అందిస్తుందని అంటారు. గ్రామంలోని మహిళలందరూ కులమత భేదాలు లేకుండా కలిసికట్టుగా ఈ సారె కార్యక్రమంలో పాల్గొంటారు. పురాణాల ప్రకారం ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. అందుకే శుభకార్యాలకు ఈ ఆషాఢమాసము అంత అనుకూలం కాదని చెబుతారు. కానీ ఈ మాసంలో అమ్మవారి ఆరాధనకు, గ్రామ దేవతల దర్శనానికి అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ముఖ్యంగా ఆడబిడ్డలు పుట్టింటికి వెళ్ళి తమ ఇలవేల్పు అయిన దుర్గమ్మకు సార సమర్పించడము ఒక గొప్ప సాంప్రదాయము. ఈ సాంప్రదాయం కేవలము ఆచారం మాత్రమే కాదు, భక్తి, కృతజ్ఞత, సామాజిక సమైక్యతను ప్రతిబింబించే ఒక పవిత్ర బంధం. ఇలాంటి కార్యక్రమాలు గ్రామ ప్రజల మధ్య ఐక్యతకు దోహదం చేస్తాయని భావిస్తారు. తరువాత ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన ఆరవ అంతస్తుకు చేరుకుని అక్కడ ఉన్న అమ్మవారికి పూజారులు పూజ చేసి సార సమర్పిస్తారు. ఇలా సౌమంగళ ద్రవ్యాలతో సారని సమర్పించి అమ్మవారి పూజ చేసుకున్న తరువాత మహిళలందరూ ఒకరికొకరు తాంబూలాలు ఇచ్చుకుని తమ సారని అందరికీ పంచుతారు. అమ్మవారి దర్శనము, అయ్యవారి దర్శనము చేసుకున్న తరువాత అమ్మవారి అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్లేందుకు కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఇలా ఆషాఢమాసం నెల రోజుల పాటు సార సమర్పణ కార్యక్రమము ఎంతో వైభవంగా జరుపుతారు. జూన్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన తెలంగాణ నుంచి అమ్మవారికి బంగారు బోనం సమర్పించారు. జూలై ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీలలో అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరిపారు. అలాగే నెల రోజుల పాటు ఇంద్రకీలాద్రిపై వారాహి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడికొచ్చిన మహిళలందరూ కలిసి లలితా సహస్రనామము, సౌందర్య లహరి, అమ్మవారి స్తోత్రాలు, పారాయణం చేస్తారు. అలాగే ఈ నెల రోజుల పాటు హోమాలు, జపాలు, పారాయణాలు కూడా జరుగుతాయి. రాష్ట్ర దేశ ప్రజల కోసము శక్తి కేంద్రమైన ఇంద్రకీలాద్రిపై ఆలయ కమిటీ వారు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నెల రోజుల పాటు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశారు. ఇలా ఈ నెల రోజుల పాటు ఆషాఢమాస సారె సమర్పణ ఉత్సవాలు ఎంతో కన్నుల పండుగగా జరుగుతాయి. ఇలా మహిళలందరూ భక్తితో అమ్మవారికి సారెను సమర్పిస్తే అఖండ సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలని, ఆయురారోగ్యాలను ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని హిందువుల పండుగల కోసం Abkcreations channel subscribe చేసుకోండి.